బుల్లితెర ప్రేక్షకులకి మంచి ఎంటర్టైన్మెంట్ని అందించే ఎన్నో రకరకాల ప్రోగ్రామ్స్ ఎన్నో రకాల టీవీ ఛానల్స్లో ప్రసారం అవుతూనే ఉన్నాయి నిరంతరాయంగా. ఎన్ని ప్రోగ్రామ్స్ వచ్చినా బుల్లితెర ప్రేక్షకులు అన్నిటికీ కన్నా పెద్దపీట వేసింది వేటికయా అంటే డైలీ టీవీ సీరియల్స్. ఇలా ప్రసారమయ్యే ఈ ధారావాహిక సీరియల్స్ చూడని ప్రేక్షకులు, ముఖ్యంగా మహిళా ప్రేక్షకులు ఉండరు అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇలా టీవీలకి అతుక్కుని పోయి ఆ సీరియల్ టైం వచ్చేసరికి మిగతావన్నిటినీ పక్కన పెట్టి సీరియల్స్ లోనే మునిగిపోయే విధంగా ఇలా ఇంతగా సీరియల్స్ ప్రభావితం చేస్తున్నాయి అంటే దాని వెనక అసలు కారణం ఒకప్పుడు బుల్లితెరపై ప్రసారమై సెన్సేషన్ ని క్రియేట్ చేసిన ఎన్నో సీరియల్స్ ఉన్నాయి. అలాంటి సీరియల్స్ లోకే వస్తుంది చక్రవాకం. రెండు వేల మూడులో ప్రారంభమైన ఈ సీరియల్ దాదాపు ఐదేళ్ల పాటు బుల్లితెర ప్రేక్షకుల్ని కట్టిపడేసింది అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. చక్రవాకం సీరియల్తో ఆ సీరియల్లో నటించిన ఆర్టిస్టులకు వచ్చిన క్రేజ్ కానీ, గుర్తింపు కానీ, ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ అంతా ఇంతా కాదు. ఆ తర్వాత ఎన్నో సీరియల్స్లో నటించడం ఎంతో మంచి స్టార్డమ్ని సొంతం చేసుకున్న వాళ్లే. ఇక విషయంలోకి వెళ్తే అలా చక్రవాకం సీరియల్లోని స్రవంతి క్యారెక్టర్తో తన అమాయకమైన చూపులతో అందమైన నటనతో మనలందరినీ అలరించిన ఆ చక్రవాకం సీరియల్లోని స్రవంతి క్యారెక్టర్లో నటించిన హీరోయిన్ ప్రీతి ఆమీన్ గుర్తుందా? ఆవిడ ఇప్పుడు ఏం చేస్తుందో ఎలా ఉందో తెలిస్తే మీరందరూ నోరెళ్లబెట్టవలసిందేనండి. అవునండి, దాదాపు ఇరవై ఒక్కేళ్ల తర్వాత గ్యాప్ తీసుకుని మళ్ళీ ఇప్పుడు తన సెకండ్ ఇన్నింగ్స్ ని ప్రారంభించింది. మరి మనకి స్రవంతిగా ఐదేళ్ల పాటు అలరించిన ఆ ప్రీతి అమీన్ కి సంబంధించిన మీకు తెలియని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలను ఈ వీడియోలో తీసుకొస్తున్నాను. ముఖ్యంగా ఆమె వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు. ఆ వివరాల్లోకి వెళ్తే ప్రీతి అమీన్ ఓ గుజరాతీ కుటుంబానికి చెందిన అమ్మాయి. తల్లిదండ్రులు ఇద్దరు గుజరాతీ వాళ్ళు. తండ్రి ఓ వ్యాపారవేత్త. గుజరాతీ కుటుంబానికి చెందిన వాళ్లే అయినప్పటికీ హైదరాబాద్లో సెటిల్ అవ్వడం జరిగింది. స్కూలింగ్ సెయింట్ ఆండ్రూను మరియు డిగ్రీ కస్తూరిబా కాలేజీలో చదువుకున్న ప్రీతి అమీన్ సీఏ చేయడం జరిగింది. అయితే తన తల్లికి చిన్నప్పటి నుంచి నటన అంటే ఆసక్తి. తల్లికి ఉన్న ఆసక్తి కూతురికి కూడా రావడంతో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకునే సమయంలోనే స్టేజీ ఆర్టిస్ట్గా, థియేటర్ ఆర్టిస్ట్గా ఎన్నో నాటకాలు వేసేదట. అలాంటి సమయంలోనే అప్పట్లో చక్రవాకం సీరియల్ డైరెక్టర్స్ ఆ సీరియల్ హీరోయిన్ కి ఓ ఫ్రెష్ ఫేస్ కావాలి అని ఆడిషన్స్ వేయడం జరిగింది. ఇక తల్లి కూడా ఎంకరేజ్ చేయడంతో చక్రవాకం సీరియల్ ఆడిషన్స్ కి వెళ్లడం, అలా ఆ సీరియల్లో హీరోయిన్ పాత్రకి సెలెక్ట్ అవ్వడంతో మన ప్రీతి ఆమీన్ కెరియర్ అలా ప్రారంభమవడం జరిగింది. ఎప్పుడైతే స్రవంతి క్యారెక్టర్తో చక్రవాకం సీరియల్లో అలరించడం, కనిపించడం మొదలుపెట్టిందో అప్పటి నుంచి రాత్రికి రాత్రే ఆవిడ జీవితం మారిపోయి ఓ స్టార్ హీరోయిన్కి వచ్చినంత ఇమేజ్, గుర్తింపు వచ్చింది.
అలా చక్రవాకం సీరియల్తో అలరించిన ఆ తర్వాత ప్రీతి అమీన్ కి తెలుగులో మాత్రమే కాదు హిందీ, గుజరాతీలో ఎన్నో డైలీ టీవీ సీరియల్స్ లో నటించి బుల్లితెరపై స్టార్ హీరోయిన్ గా రాణించింది. ఇక తెలుగులో చక్రవాకం తర్వాత నాన్న, అలౌకిక ఇలా పలు సీరియల్స్ లో నటించింది. ముఖ్యంగా హిందీలో ఎన్నో రియాలిటీ షోస్ లోను, అందులోను సీరియల్ యాక్ట్రెస్ గా జూమ్ జియారే, కసంసే, భాస్కర్ సే భర్తీ, ఆహా, మిసెస్ కౌశిక్ కి పాంచ్ బెహన్ ఇలా ఎన్నో సీరియల్స్ లో ముఖ్యంగా హిందీలో కూడా స్టార్ హీరోయిన్ గా బుల్లితెర ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసింది. ఇలా ఇటు తెలుగులోనూ అటు హిందీలోను నటిస్తూ తన కెరియర్ పీక్గా ఉన్న రోజుల్లోనే యుఎస్ కి చెందిన ఓ సైకియాట్రిస్ట్ ని ప్రేమించి క్రైస్తవ సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి చేసుకోవడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో లియోనెల్ పెరేరా అనే ఓ ప్రముఖ యుఎస్ సైకియాట్రిస్ట్ ని పెళ్లి చేసుకుని ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసింది. మరి అలా మనందరికీ దూరమైన ప్రీతి అమీన్ ఇప్పుడు ఎలా ఉందో, ఏం చేస్తుందో తెలిస్తే ఆశ్చర్యపడుతుంది. మనకి సీరియల్ యాక్ట్రెస్ గా అలరించిన ప్రీతి అమీన్ వయసు ఇప్పుడు యాభై ఏడేళ్లు. అయితే పెళ్లి చేసుకుని భర్తతో అమెరికాలో సెటిల్ అయిన ఆమె కొంతకాలం పాటు ఇండస్ట్రీకి దూరంగా ఉంది. ఇదిలా ఉంటే ప్రముఖ సైకియాట్రిస్ట్ ని పెళ్లి చేసుకుని కొన్నేళ్ల పాటు ఇండస్ట్రీకి దూరంగా వచ్చేసిన ప్రీతి అమీన్ తిరిగి మళ్లీ ఇండియాకి రావడం జరిగిందట. ఏం జరిగిందో ఏమో మనకు తెలియదు, కానీ ఇప్పుడు వినిపిస్తున్న సోషల్ మీడియాల కథనాల ప్రకారం ప్రస్తుతానికి ప్రీతి అమీన్ ఒంటరిగానే ఉంటుందని, ఈవిడికి పిల్లలు లేరని, భర్తకి దూరంగా ఉంటున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వచ్చిన కథనాల్లో ఎంత నిజముందో ఏమో మనకు తెలియదు, కానీ ప్రీతి అమీన్ భర్త నుండి దూరంగా వచ్చిన తర్వాత తన సెకండ్ ఇన్నింగ్స్ ని ప్రారంభించింది. పలు షోస్ కి జడ్జిగాను, అంతేకాకుండా ఎన్నో web series Rai Singhani versus Rai Singhani, ఏ రిష్తా క్యా కెహ్లాతా హై ఇలా వెబ్ సిరీస్ లోను, హిందీ డైలీ టీవీ సీరియల్స్ లో సపోర్టింగ్ యాక్ట్రెస్ గా రాణిస్తోంది. మరి మనల్ని స్రవంతిగా అలరించి మనందరికీ అలాగే గుర్తుండిపోయిన ఆ బ్యూటిఫుల్ సీరియల్ యాక్ట్రెస్ ఇప్పుడు ఎలా ఉందో ఈ వీడియోలో మీరు చూస్తే ఆశ్చర్యపోవలసిందే. అదండి అసలు సంగతి. మరి తెలుగు బుల్లితెరపై చక్రవాకం సీరియల్తో సీరియల్ హీరోయిన్ గా మనలందరినీ అలరించి ఒక ఊపు ఊపేసిన ప్రీతి అమీన్ కి సంబంధించిన ఈ వ్యక్తిగత విషయాలు ఇప్పుడు లేటెస్ట్ గా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.